నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అమ్మవారి నవరాత్రులలో రెండవ రోజు ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారం రమ. అయితే బ్రహ్మచారిణి మాత మనం చెప్పుకున్నట్టుగా శైలపుత్రి మాత అవతారం లాగానే బ్రహ్మచారిణి మాత కూడా చాలా చక్కగా, అంటే ఆవిడ తపస్సులో లీనమైపోయి లగ్నమైపోయి చక్కటి తెల్లటి శరీర కాంతితో, మల్లెపూ లాంటి శరీర కాంతితో ఉంటుందిట అమ్మవారు. ఎడం చేతిలో కమండలం పట్టుకుని కుడి చేతిలో జపమాల పట్టుకుని ఉంటారు ఈ అమ్మవారు. మహా తపస్విని, మహాయోగ సాధన, చాలా చక్కటి సాధన చేస్తూ ఉంటారనమాట ఆవిడ తో ఈశ్వరుడి మీద మనసు లగ్నం చేసి. అయితే ఆవిడ అంతలాగా తపస్సు చేస్తూ వేల కొద్ది సంవత్సరాలు, అంటే మనం వేలనుకుంటున్నాం, పాపం ఆ కన్నతల్లి ఎన్ని సంవత్సరాలు చేసిందో మనకి లెక్క పెట్టుకోవడానికి కూడా మనకు కుదరదు. కథనాల ప్రకారం వేల సంవత్సరాలు ఆవిడ కందమూల ఫలాలు తినే ఆవిడ 100 సంవత్సరాలు అట్లాగా, వేల సంవత్సరాలు ఇట్లాగా అని రకరకాల కథనాలు అలా ఆవిడ చేస్తారట. కొన్ని సంవత్సరాలు అయితే, ఇంకా కొన్ని వేల సంవత్సరాలు అయితే ఆవిడ ఎండుటాకులు కూడా భుజించకుండా, ఆకులు కూడా భుజించకుండా చేస్తారు. ఆకులు కూడా భుజించకుండా చేసింది కాబట్టి ఆ కన్నతల్లి, అందుకనే ఆవిడని అపర్ణ అంటారు. పర్ణములు కూడా ముట్టనిది అని అపర్ణ. అయితే అపర్ణ అనే పేరు ఉంటే ఎవరికన్నా మీ పేరు యొక్క అర్థం అది, సరేనా? చక్కగా మీరు కూడా ఎల్లప్పుడూ చల్లగా ఉండండి అమ్మవారి ఆరాధనలో. అయితే చక్కగా అలా చేస్తూ ఉంటారు. అయితే ఇంతలాగా ఆవిడ తపస్సు చేసేసేసరికి ఇంకా దేవతలందరూ కూడా హాహాకారాలు పెడుతూ ఉంటారు. అమ్మో ఇంతలాగా తపస్సు చేసేస్తున్నారు, ఇంకా అన్ని అల్లకల్లోలం అయిపోతున్నాయి అని చెప్పేసి. అంటే బ్రహ్మదేవుడు ఆకాశవాణి రూపంలో చెప్తారట. ఏమని చెప్తారంటే, అమ్మ గౌరీ, తప్పనిసరిగా నువ్వు ఇంకా ఈ తపస్సు నుంచి నువ్వు తపస్సు విరమించుకో. నువ్వు ఏ శంకరుడిని అయితే చక్కగా కోరుకుంటున్నావో ఆ శంకరుడే చక్కగా నీ భర్త అవుతారు. సో ఆయనతోనే నీకు వివాహం జరుగుతుంది. నీ తండ్రి రాబోతున్నాడు నిన్ను తీసుకెళ్ళడానికి, హిమవంతుడు రాబోతున్నాడు తీసుకెళ్ళడానికి, నీ తండ్రితో ఇంటికి వెళ్ళమ్మా అని అంటాడు. అలాగే కొద్ది రోజులకే హిమవంతుడు వస్తాడు. హిమవంతుడు వచ్చి చక్కగా కూతుర్ని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంకా అక్కడి నుంచి ఇంకా శివపురాణంలో ఆ కళ్యాణ ఘట్టంలాగా చక్కగా ఇదంతా ఆ కళ్యాణ ఘట్టం అంతా అయిపోతుంది. ఈ అమ్మవారిని పూజించుకున్నప్పుడు మనకేమవుతుందంటే మూలాధార చక్రం మీద నుంచి ఇంకా నెక్స్ట్ చక్రాకి మనకి స్థితి, అంటే పెల్విస్ అండ్ అబవ్ మనకి అక్కడ ఆ చక్రం మనకి చక్కగా క్లియర్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ ఏమవుతుంది అని అంటే, మనకి అంత శ్రద్ధతో మనం చేస్తున్నప్పుడు, ఆ యోగ సాధన అవన్నీ మనకి చేస్తున్నప్పుడు ఇక్కడ మనకి ఏమాత్రం కూడా జీవితంలో సంశయాలు అనేవి మిగలవు అని అంటుంది. చూడండి, లాజికల్గా ఆలోచించండి.
దైవం మీద భక్తి లీనం చేసుకున్నప్పుడు ఇంకా భయం ఎక్కడిది? భయానికి తావెక్కడిది? సంశయానికి, డౌట్లకి, హిండ్రెన్స్లకి, ఫియర్కి, అవుతుందా లేదా క్వశ్చన్ మార్కు, ఇంగ్లీష్లో ఉన్న పంక్చుయేషన్ మార్కులు, ఇవన్నీ ఎక్కడివి జీవితంలో?
ఏముండవు.
ఆ రకంగా ఎట్టి పరిస్థితుల్లో డౌట్లు ఉండవుట జీవితంలో. డౌట్లు లేకుండా చాలా చక్కగా సాధన అనేది చాలా చక్కగా మనం పూర్తి చేసుకుని మనకు కావాల్సింది మనం చేజిక్కించుకుంటాము. ఏ మాత్రం ఫియర్లు కానీ ఏ భయాలు లేకుండా జీవితం చక్కగా సుఖంగా సాగిపోతుంది అని అంటారు. అందుకనే బాగా మెడిటేషన్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా మీకు బ్రహ్మచారిణి మాత అవతారం కనుక కనిపించినట్లయితే అది అంటే అదొక వర్ణనాతీతం అండి. ఆ ఫీలింగ్ మాత్రం చాలా వర్ణనాతీతం. అంటే సాక్షాత్తు ఆ అమ్మవారే కనుక మిమ్మల్ని కరుణించినట్లయితే, అంటే ఇంకా ఆ అమ్మవారే వచ్చి ఆపండి అయిపోయింది మీ ఇంకా ఆ టెస్టింగ్ టైం అయిపోయింది అన్నప్పుడు ఏం కావాలి?